నాయనమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చిన చిన్న చిన్న మొలకలు ఇవన్నీ అయితే నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, మొన్న మేమైతే మొలకలు వేసాం కదా, I mean ఇత్తనాలు నాటాం కదా, అవి చిన్న చిన్న మొలకలు అయితే ఇలా వచ్చాయి. తోటకూర, గోంగూర, చుక్కకూర అండ్ అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసాం కదా, అవి ఇక్కడ అయితే ఇలా వచ్చినాయి. అండ్ అలాగే ఇప్పుడు నేనైతే దొండ చెట్టు అయితే వెళ్తున్నాను. ఎందుకు అంటే దొండపాదు ఆకులతోనే నిండిపోయింది, కాయలకి బలం చాలట్లేదు. అండ్ అలాగే కాయలు కూడా కనిపించట్లేదు. ఒకసారి ఆకులు తీసాము అంటే మనకి చెట్టుకి చాలా బలం అయితే ఉంటుంది. అండ్ అలాగే చెట్టు కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలాంటివి అయితే చేస్తూ ఉండాలి. సో అందుకని నేను ఇవాళ ఆకులు అయితే తీసేస్తున్నాను. అదైతే చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ చిన్న చిన్న విత్తనాలు వేసాం కదా, I mean విత్తనాలు వేసేసరికి చిన్న చిన్న మొలకలు అయితే వస్తూ ఉన్నాయి. సో అందుకని చూసుకొని అయితే నడవాలి. మనం కొంచెం అటు ఇటుగా నడిచామంటే ఏదో ఒక చెట్టు మీద అయితే కాలు వేసేస్తాను. మళ్ళీ మా మమ్మీ చూసిందంటే నా తాట తీసేస్తుంది. ఇక్కడ అయితే చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి. ఏం సౌండ్ తీయదా? ఇదిగోండి, నేను ఇవన్నీ ఆకులు అయితే ఇప్పుడైతే దూసేస్తున్నాను. మనం ఈ ఆకులు తీసేస్తేనే మనకి మంచిగా అయితే ఉంటుంది. మొత్తం తీసేయాలి, ఒక్కటి కూడా ఉంచకుండా. మొత్తం మొత్తం కాకుండా కొంచెం కొంచెం తీసామంటే అస్సలు కుదరదు. ఇవి మొత్తం అయితే తీసేయాలి. అండ్ అలాగే ఇవి ఎక్కడ పడేయక్కర్లేదు, ఇక్కడ వేసేస్తే వీటికి ఎరువుగా కూడా మారిపోతుంది. మీరు దొండపాదుకి ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది నాకైతే కమెంట్లో అయితే చెప్పండి. అండ్ అలాగే సీరియస్లీ చెప్పాలి అంటే నాకు ఈ చెట్టుకి ఇన్ని ఆకులు ఉంటే కాయలు అయితే అస్సలు కాని రావట్లేదు, సేమ్ కలర్ అయిపోయేసరికి. ఫస్ట్ మెయిన్లీ నేనైతే కాయలు కనిపించడం కోసమే ఇవి అయితే చేస్తున్నాను. చూసారు కదా, నేనైతే ఇవాళ ఇంత అయితే అనేసాను, ఇంక ఇంతకు మించి అంటే నా వల్ల అయితే కాదు, అందుకని చెప్పి ఇంత అన్నాను. అండ్ కింద ఆకులు అయితే చూడండి ఎన్ని వచ్చినాయో, చాలా ఆకులు అయితే వచ్చాయి ఇక్కడ కింద.
అండ్ అలాగే చెట్టుకు కూడా చాలా వాటికి ఆకులు అయితే దూసేసాము. అండ్ ఇంకొకటి చెప్పనా, మొన్న కాకర చెట్టు దొండ చెట్టుతో పోటీ పడుతుందని ఒక వ్లాగ్ అయితే చేశాను కదా. ఇదిగోండి కాకరకాయలు పై దాకా అల్లేసుకొని చిన్న చిన్న కాకరకాయలు ఎలా వచ్చినాయో. అండ్ అలాగే కింద ఉన్నాయేమో చూద్దాం. ఇదిగోండి ఈ కింద కూడా అయితే కాకరకాయలు ఉన్నాయి. కాకర చెట్టు కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి పిందెలు కూడా వచ్చినాయి, ఇంకా ఇంకా వస్తున్నాయి. అదిగోండి ఇక్కడ కాయలు. మొత్తానికి మా దొండ చెట్టుకి కాకర చెట్టు బాగా అల్లేసుకుంది. అండ్ అలాగే చిన్న చిన్న దొండకాయలు అయితే ఉన్నాయి. మేము ఆ దొండకాయలను అయితే అంటూ ఉన్నాము. మా చెల్లి అయితే చూడండి చిన్న చిన్న దొండకాయలు కోసుకొని జేబులో పెట్టేసుకుంది. ఒక 3-4 ఉంటే ఇంటికి తీసుకెళ్తావా అది? అట్టాకు అయితే తీసుకొని వెళ్దాము. ఇవాళ మా మమ్మీ ఫాస్టింగ్ ఉన్నారు, సో అందుకని చెప్పేసేసి తొలేకాదశి స్పెషల్ ఇంట్లో వంట చేస్తారు కదా ఫాస్టింగ్ విరమించడానికి. సో అందుకని మా మమ్మీ కోసం అరిటాకు అయితే తీసుకొని వెళ్తున్నాం. దానికోసం మా చెల్లి అరిటాకు అయితే కట్ చేస్తుంది. అండ్ అలాగే ఇక్కడ మా బ్రింజల్ చెట్టుకి చూడండి, వంకాయ చెట్టుకి ఫ్లవరింగ్ అయితే వచ్చింది. 2 ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ సపోటా చెట్టు ఎప్పుడు చిగురు వస్తుందో ఏంటో. మల్బరీ కూడా, అరటి చెట్లు అయితే పర్లేదు మంచిగా వస్తున్నాయి. ఇవాళ దొండ చెట్టుకు పువ్వులు అయితే బాగా కానొస్తున్నాయి. అండ్ అలాగే ఇక్కడ మొలకలు చూసారు కదా ఇవన్నీ. అండ్ ఇంక ఇప్పుడు మేము వాటర్ పెట్టేసేసి వెళ్ళాలి. ఇవాళ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది మా డే గార్డెన్లో. మరి మీ డే ఎలా కంప్లీట్ అయింది అనేది నాకైతే కామెంట్ చేయండి. Bye bye.